కర్నూలు టౌన్ కలెక్టరేట్లో రాజకీయ పార్టీలు వారి ప్రతినిధులు నిర్వహించే సభలు, సమావేశాలు, ప్రచార కార్యక్రమాలకు ముందస్తు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని పాణ్యం నియోజకవర్గం ఆర్వో జాయింట్ కలెక్టర్ నారపురెడ్డి మౌర్య పేర్కొన్నారు. సాధారణ ఎన్నికల దృష్ట్యా ఎన్నికల ప్రవర్తన నియమాలపై రాజకీయ పార్టీ ప్రతినిధులతో పాణ్యం నియోజకవర్గం ఆర్వో జాయింట్ కలెక్టర్ నారపురెడ్డి మౌర్య సమీక్ష నిర్వహించారు. అత్యవసర సమావేశం కార్యక్రమాలకు అయితే ఒకరోజు ముందుగానే మాన్యువల్గా దరఖాస్తు చేసుకుంటే అనుమతులు ఇస్తామన్న జాయింట్ కలెక్టర్, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులు వారి ఓటును నమోదు చేసుకుని సద్వినియోగం చేసుకునేలా చూడాలని రాజకీయ పార్టీల ప్రతినిధులకు సూచించారు.
అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ రెండు జిల్లాలు మనకి కర్నూలు, రెండు మండల్స్ కర్నూలు జిల్లాలు వస్తాయి, కల్లూరు, ఓర్వకల్ అండ్ రెండు మండల్స్ గడివేముల, పాణ్యం మనకి నంద్యాల జిల్లాలో వస్తుంది. కానీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కింద నంద్యాల పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది పాణ్యం. బట్ రిటర్నింగ్ ఆఫీసర్ మాత్రము ఇక్కడ కర్నూలు జిల్లా నుంచే joint collector is the returning officer, because మనకి మ్యాక్సిమం పోలింగ్ స్టేషన్స్ కల్లూరులోనే ఉన్నాయి. Out of three fifty seven polling stations మనకి two one four polling stations కల్లూరులోనే ఉన్నాయి. మనకి ఎనభై ఐదు పోలింగ్ స్టేషన్సే గడివేముల పాణ్యం ఉండడం వల్ల, మ్యాక్సిమం పోలింగ్ స్టేషన్స్ ఇక్కడే ఉండడం వల్ల ఇక్కడే మనకి రిసెప్షన్ ఇక్కడే ఉంటుంది, స్ట్రాంగ్ రూమ్ కౌంటింగ్ ఇక్కడే ఉంటుంది. మనకి రాయలసీమ యూనివర్సిటీలోనే కౌంటింగ్ అక్కడే, స్ట్రాంగ్ రూమ్ కూడా పోల్ అయిన ఈవీఎంస్ అక్కడే ఉంటాయి. అండ్ బుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి మనం డిస్పాచ్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనము కాన్స్టిట్యున్సీ సంబంధించి మనకి సుమారుగా మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు మంది ఎలక్టర్స్ అంటే ఓటర్స్ ఉన్నారు. ఇది one of the largest constituencies Panyam అనేది. పోలింగ్ స్టేషన్ వైజ్ కావచ్చు, అలాగే మనకి ఎలక్టర్స్ వైజ్ కావచ్చు. ఇందులో మనకి male one lakh fifty seven thousand one one three members ఉన్నారు, female one lakh sixty five thousand three zero six ఉన్నారు, third gender seventy five members నమోదయ్యారు. అంటే మనకి జెండర్ రేషియో పాణ్యం కాన్స్టిట్యున్సీకి వెయ్యి వెయ్యి యాభై రెండు వస్తుంది. జిల్లా జిల్లా వెయ్యి ముప్పై నాలుగు అయితే వెయ్యి యాభై రెండు అంటే మనకి ఆడవాళ్ళు ఓటర్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ. అండ్ ఎలక్టర్ పాపులేషన్ రేషియో ఆరు వందల ఇరవై రెండు వస్తుంది. ఆరు వందల ఇరవై రెండు దో తక్కువైనా కూడా మనం లాస్ట్ సమ్మరీ రివిజన్ మనము ఇప్పుడు ఏదైతే ఫైనల్ రోల్ జనవరి ఇరవై రెండు ఇచ్చామో ఆ సమ్మరీ రివిజన్లో మనం ఎక్కువ యంగ్ ఓటర్స్ని మనం పాణ్యంలోనే నమోదు చేస్తున్నాము. పద్దెనిమిది పంతొమ్మిది వయసులో ఉన్న వాళ్ళ యంగ్ ఓటర్లని ఎక్కువగా పాణ్యం కాన్స్టిట్యున్సీలోనే నమోదయ్యారు జిల్లాలో. ఇప్పటి వరకు కూడా మనము యంగ్ ఓటర్స్ పైన ఇంకా ఓటు హక్కు లేకుండా ఎక్కడన్నా ఉంటే కూడా ఇప్పటికీ మనం ఫామ్ సిక్స్ తీసుకొని నమోదు చేస్తున్నాము. అండ్ మనకి పోలింగ్ స్టేషన్ వైజ్ వస్తే మూడు వందల యాభై రెండు యాభై ఏడు పోలింగ్ స్టేషన్స్ నూట నలభై తొమ్మిది లొకేషన్స్లలో ఉన్నాయి. అందులో కల్లూరులోనే రెండు వందల పద్నాలుగు ఉన్నాయి, ఓర్వకల్ యాభై ఎనిమిది, పాణ్యం నలభై మూడు, గడివేముల నలభై రెండు పోలింగ్ స్టేషన్స్. మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ వైజ్ వస్తే అరవై నాలుగు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మీకు తెలుసు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అంటే మనకి డ్యూ టు వేరియస్ రీజన్స్ ప్రీవియస్గా ninety percent voter turnout and ఉన్న నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఓటర్ టర్న్అవుట్ ఉండి ఒకే క్యాండిడేట్కి డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ ఓట్ ఓటర్ ఉన్న ఓటర్ టర్న్అవుట్ ఉన్నా, లేకపోతే పది పర్సెంట్ కంటే ఎక్కువ ఏదైనా పోలింగ్ స్టేషన్లో ఓటర్ టర్న్అవుట్ ఉన్నా, and A S D average constituency average కంటే ఎక్కువ ఉన్నా, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నా, ఈ వేరియస్ రీజన్స్ వల్ల మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ పెట్టడం జరిగింది. మనం ముఖ్యంగా ఈ పాణ్యం కాన్స్టిట్యున్సీలో ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూ అంటే పొలిటికల్ రైవలరీ ఉండడం వల్ల పోలీస్ వాళ్ళు ఇవి critical polling stations law and order issue ఉందని రిపోర్ట్ చేయడం వల్ల ఇవి పెట్టాము. అరవై నాలుగు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఇరవై ఒక లొకేషన్స్లో. బట్ ఇవన్నీ వీటన్నిటికీ కూడా మనకి పోలీస్ ఫోర్స్ సిపిఎఫ్ వాళ్ళు వస్తారు, అలాగే మైక్రో అబ్జర్వర్స్ ఉంటారు, వెబ్ కాస్టింగ్ కూడా ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్లో ఉంటుంది. అండ్ మనకి వల్నరబుల్ మూడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ అంటే మనము ఆ పర్టికులర్ ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఎవరన్నా మనం ఇంటిమిడేషన్ కానీ థ్రెట్ కానీ లేకపోతే అక్కడ క్యాష్ లిక్కర్ ఇలాంటివి యూస్ చేయడం వల్ల మనం ఓటింగ్ అనేది ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకోకుండా అది వాళ్ళు ఓట్ హక్కు యూస్ చేయనందువలన దీన్ని వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ అని పెట్టడం జరిగింది. ఈ మూడు జెడ్పిహెచ్ఎస్ కస్తూరి నగర్లో రెండు ఉన్నాయి పోలింగ్ స్టేషన్స్ వల్నరబుల్, ఒకటి పాలకొల్లు ఓర్వకల్, ఇది వల్నరబుల్ పోలింగ్ స్టేషన్. అండ్ మనకి ఇప్పటి వరకు ఈ ఎంసీసీ సంబంధించి మనం స్ట్రిక్ట్గా model code of conduct team, flying squad team, video surveillance team అని పెట్టి మనము ఏ వైలేషన్ జరగకుండా పర్మిషన్స్ అప్లై చేసినప్పుడు ఇమీడియట్గా పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి నియర్లీ యాభై వరకు పర్మిషన్స్ అప్లై చేస్తే ముప్పై ఎనిమిది వరకు పర్మిషన్స్ ఇచ్చాము. ఏ పార్టీ అప్లై చేసినా పర్మిషన్స్ ఇస్తున్నాము. బట్ పోలీస్ వాళ్ళు దీనికి నో అబ్జెక్షన్ ఇవ్వాలా. నో అబ్జెక్షన్ ఇచ్చి అన్ని అంటే ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం అన్ని పార్టీస్కి ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ లాగా మనం పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్లై చేసిన దాన్ని బట్టి నలభై ఎనిమిది గంటల పర్మిషన్స్ కూడా ఇస్తున్నాం. ఎమర్జెన్సీ బేసిస్లో ఇమీడియట్గా కూడా పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అవి ఇవ్వకోకుండా కూడా ఏమన్నా యూస్ చేసుకుంటూ ఉంటే అది ఎంసీసీ వైలేషన్ కింద ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళకి, ఎంసీసీ టీం వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ సివిజిల్లో కూడా మన కంప్లైంట్స్ వస్తున్నాయి. కంప్లైంట్స్ వచ్చినప్పుడు ఇప్పటికి నలుగురు వాలంటీర్స్ని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అండ్ మనకి సివిజిలో వచ్చిన కంప్లైంట్స్కి ఇమీడియట్గా రియాక్ట్ అయ్యేసి ఎప్పటికప్పుడు ఈ పోస్టర్స్ కానీ అవి రిమూవ్ చేస్తున్నారు. అవే కాకుండా ప్రివెంటివ్ మెజర్గా అన్ని కూడా అన్ని పబ్లిక్ ప్రాపర్టీస్లో కూడా తీసేయమన్నాం, ప్రైవేట్ ప్రాపర్టీస్లో తీసేయమన్నాము.